Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని ఆరాధన గీతం ఆలపిద్దాం. ఇన్నేలుగా నా తోడు నిలిచి నడిపించిన యేసయ్యా, ఇన్నేలుగా నా తోడు నిలిచి నడిపించిన యేసయ్యా, ఎన్నేళ్ళు కొలిచినా నీ రుణం తీరునా, ఎన్నేళ్ళు కొలిచినా నీ రుణం తీరునా, ఏ రీతి సేవింతునయ్యా, ఏ రీతి సేవింతునయ్యా. ఇన్నేళ్ళుగా నా తోడు నిలచి నడిపించిన యేసయ్యా, నా జీవితములో నీ ఘన కార్యములు నూతన పరచే అద్భుత కరుడా, నా జీవితములో నీ ఘన కార్యములు నూతన పరచే అద్భుత కరుడా. కాలములెన్నో కదలిపోవుచుండగా వాత్సల్యముతో నన్ను ఆదరించి, కాలములెన్నో కదలిపోవుచుండగా వాత్సల్యముతో నన్ను ఆదరించి, శుభములతో దర్శించి ప్రభువా నీకేమి చెల్లింతునయ్యా. ఇన్నేలుగా నా తోడు నిలిచి నడిపించిన యేసయ్యా, ఎన్నేళ్ళు కొలిచినా నీ రుణము తీరునా, ఎన్నేళ్ళు కొలిచినా నీ రుణము తీరునా, ఏ రీతి సేవింతునయ్యా, ఏ రీతి సేవింతునయ్యా, ఏ రీతి సేవింతునయ్యా. ఈ దిన వాగ్దానపు వాక్యం చదువుకుందాము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దిన వాక్యము ఫిలిప్పీ సంఘ స్థాపనలో పౌలుతో పాటు శీలా తిమోతులు కూడా పనిచేసి సంఘాన్ని బలోపేతం చేశారు. ఫిలిప్పీ సంఘానికి సమాధానం తెలియజేస్తూ ఆ సమాధానము దేవుని నుండి యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములు కలుగునుగాక అని సంఘ మొత్తానికి సంఘం మొత్తానికి మొదటి అధ్యాయంలోనే శుభాలు తెలియజేస్తూ వ్రాసినటువంటి మాట. అదేవిధంగా చివరి అధ్యాయమైన నాలుగో అధ్యాయంలో ముగింపు మాటలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. అవేమంటే, తనకిష్టమైన వారికి దేవుని ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అని చెప్పడం సంఘమంతటికి ఒక ధైర్యాన్ని నింపడమే కదా. ముందు వాక్యాలలో సమాధానము కలుగునుగాక అని చెప్తూ చివరి అధ్యాయం చివరి మాటల్లో మీ ప్రతి అవసరము ఆయన ఐశ్వర్యంలో తీర్చబడతాయని చెప్పడము సంఘంలో ఉన్న ప్రతి వారికి ఒక గొప్ప స్ఫూర్తి, ఒక ధైర్యము నింపడమే. కనుక ప్రియమైనటువంటి సహోదర సహోదరులారా, మనం ఇక్కడ గమనించినట్లయితే మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో కూడా సంఘానికి ఒక మంచి మాట, ఒక స్ఫూర్తి మాట, బలపరిచే మాట తెలియజేసినట్టుగా మనం చూస్తాం. ఒకటో కొరింథీ రెండు తొమ్మిదో వచనంలో, దేవుడు తన్ను ప్రేమించు వారికి ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరం కాలేదని అంటాడు. కనుక ఆయనకి ఇష్టమైనటువంటి ప్రజలకు దేవుడు సమస్తాన్ని ఇస్తాడు అని, మనం ఊహించిన దానికంటే ఎక్కువగా మనకు దయచేసే దేవుడని ఈ వాక్యం ద్వారా మనం కూడా తెలుసుకుంటున్నాం. ప్రియమైన సహోదర సహోదరి, మనము ఆయనకిష్టులుగా ఈ లోకంలో మనం జీవించినట్లయితే పై రెండు రెఫరెన్స్లు ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది ప్రకారంగా, మొదటి కొరింథీ రెండు తొమ్మిది ప్రకారంగా దేవుడు మనల్ని ఆదుకునేవాడుగా ఉన్నాడు, మనల్ని కాపాడేవాడుగా ఉన్నాడు, మన ప్రతి అవసరతలను తీర్చేవాడుగా ఉన్నాడు. కనుక ఇక్కడ మనం నేర్చుకునేటువంటి ఒక చిన్న పాఠం ఏంటంటే, ముందుగా మనం ఆయనకి ఇష్టలంగా ఈ లోకంలో జీవించాలి, అంతే. ఆయనకి ఇష్టంగా మనం జీవించినట్లయితే ప్రతి అవసరత దేవుడు తప్పనిసరిగా తీర్చి మనల్ని ఆదుకునేవాడుగా ఉన్నాడు.
ప్రియమైన దేవుని ప్రజలారా, మనం ఆయనకి ఇష్టంగా జీవించుదామా? అలా జీవించినట్లయితే దేవుడు అలనాడు సంఘాలను ఏ విధంగా తన ఐశ్వర్యం చొప్పున బలపరిచాడో ఈనాడు మనల్ని కూడా ఆయన బలపరిచేవాడు వాడుగా ఉన్నాడు. కనుక ఆ విధంగా దేవుని ప్రజలముగా, దేవునికి ఇష్టలైన వారంగా సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, ఆది అంతము లేనివాడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, నీకు వేలాది వందనాలు స్తోత్రాలు ఈ వేకువజామున తెలియజేస్తున్నాం నాయన. నీవు మమ్మల్ని ప్రేమించి ప్రభువా, నీ ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిలో మా ప్రతి అవసరతను మహిమలో తీరుస్తున్నందుకే వందనాలు. ప్రభువా, నీ వెంట మేము నడుస్తున్నాం, నీవు మాకు కాపరిగా ఉన్నావు, మాకు పచ్చిక గల చోట్ల మమ్మల్ని పరుండజేయుచున్నావు, శాంతికరమైన జలముల యొద్ద మమ్మల్ని ప్రభువా ఉంచుతున్నావు, మాకు మంచి ఆహారాన్ని మంచి సేదను తీరుస్తున్నందుకే వందనాలు. ఈ విధంగా ప్రభు ఈ లోకంలో మా శరీరాలకు కావలసినటువంటి ఆహారము, ఆత్మీయంగా కావలసినటువంటి ఆత్మీయ ఆహారం కూడా మీరు దయచేస్తూ మమ్మల్ని బిడలుగా ఈ లోకంలో నడిపిస్తూ ఉన్నందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వేకువజామున ఈ యొక్క ప్రభు మరి యొక్క ప్రోగ్రాం చూస్తున్న బిడ్డలందరినీ కూడా ప్రభువా నీ బిడ్డలే, వారిని కూడా దీవించి వారి ప్రతి అవసరత నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారిని వారి నుండి మీరు తీర్చి మీరు మహిమ పొందమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.